S telugu tv లో వీడియో చూడాలంటే ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేయండి.
ఆ బ్యాగ్ తీసుకోవచ్చు కదా, హ్యాండ్ బ్యాగ్ అది ఎక్కడ పట్టుకున్నావు? నీకు మందమలుపు ఎక్కువైపోయింది. పెట్టి నేనే మోయాలి, నీ బ్యాగ్ నేనే మోయాలా?
అలా ఊరికే అరుస్తారు, తెచ్చుకుంటున్నానుగా.
అన్ని ఫుల్ కదా ఉన్నాయా?
రా.
దాచి నేను చెప్పేదాకా
హలో హలో, good morning sir.
ఏమండి? Good morning. ఏంటి
మాకు ఒక హోటల్ రూమ్ కావాలి.
రూమ్ లేవండి, రూమ్ లేదు సార్, చాలా బిజీ అండి. ఏమండి ఇక్కడ బాబా గారి జాతర జరుగుతుంది, ఏం రూమ్ లేవు.
సార్ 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 సార్, మాకు ఇద్దరికి కొత్తగా పెళ్ళైన మాకు రూమ్ కావాలి
ఏంటి ఏంటి? నాకు కూడా కొత్తగా పెళ్ళైందండి, నాకు రూములు లేవు. ఏమండి రూములు లేవు? అయినా మేము రూమ్, ఏమండి వినండి వినండి, మేము రూముల్ని భార్యాభర్తలకి ఇస్తాం.
please.
ఇలా ఏదో ఇలా
Sir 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 sir, మీరు చాలా అపార్థం చేసుకుంటున్నారు.
yes ఏంటి ఏంటి చెప్పండి, ప్రూఫ్ ఏది?
మీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండే. ఏంటంటే ప్రూఫ్ అంటే ఏం కావాలని చెప్పండి.
ఏం ఫోటోలు కానీ, మ్యారేజ్ ఫోటోలు కానీ, వీడియోలు కానీ ఏమైనా ఉంటే చెప్పండి.
ఏమండి అర్థం ఉందా? పెళ్ళి అయ్యాక పెళ్లి ఫోటోలు పెట్టుకుని రూముల కోసం పెట్టుకుంటూ ఉంటారా? ఏమన్నా బుద్ధి ఉందని?
మరి ఇంకేదైనా ఫోటో ప్రూఫ్ చూపించండి.
మా ఇద్దరు పెళ్ళయిందండి, మంగళసూత్రం చూడండి.
ప్రూఫ్ ఏంటి మంగళసూత్రం చూసేది? అర్ధ రూపాయికి రెండు దొరుకుతుంది మంగళసూత్రం రోడ్డు మీద. హ్యాపీ ఒప్పుకోం. ఏ రూములు లేవు లేవు.
ఏమండి అండి ప్లీజ్ సార్, మీ ఇద్దరు మూడు పిల్లలండి.
అరే
ఏమండి నిజంగా చెప్పాలంటే మేము ఇద్దరం పెళ్లి చేసుకున్నాం, హనీమూన్ కోసం రూమ్ కోసం వచ్చాము. ప్లీజ్ సార్, మీ ఇద్దరు మూడు పిల్లలే. కావాలంటే మా భార్యని అడగండి, నేను ఒక్క రూపాయి కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాను. అడగండి కావాలంటే.
ఏంటంటే ఏం మాట్లాడుతున్నారండి మీరు?
నేను ఒక్క రూపాయి కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాను.
ఏమండి మీరే న్యాయం చెప్పండి. రూపాయలు వద్దు, స్థలం రాసియండి అని 500 గజాలు రాయించుకున్నాడండి ఈయన.
కదా.
సైకిల్, మోటార్ సైకిల్ వద్దంట, పెద్ద కారు తీసుకున్నాడు.
అది కాదు సార్, అది కాదు, నేను ఏమడిగాను?
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు?
నేను ఇవ్వ 200 గజాలు వెళ్తే నీవు ఇవ్వ ఒక్కటే అర్థం లేకుండా మాట్లాడతావు.
కట్నం వద్దంట, ఎలా ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు?
ఇదిగోండి నువ్వే, నేను
మా అమ్మ నాన్న లేదు.
ఓ ఓ ఓ ఓ 205 రూమ్ ఇచ్చాను, వెళ్ళిపోండి.
అడగలే, మీరే ఇచ్చారు సార్. ఇందాక దాకా రూములు ఇప్పుడు ఎందుకు ఇచ్చారు సార్?
మా ప్రూఫ్ దొరికిపోయింది మీరు భార్యాభర్తలని.
ఎలాగా?
ఎలాగేంటి పబ్లిక్ లో ఇంత హ్యాపీగా కొట్టుకుంటుంటే భార్యాభర్తలు కాకేంటి?
Thank you sir,
తీసుకెళ్ళరా,
Thank you అండి,
thank you.
తీసుకెళ్ళి వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
thank you.
ఒక రోజు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, హనీమూన్ అయిపోయింది, రూమ్ వెకేట్ చేస్తున్నాం.
వీడికి రూమ్ ఇచ్చా వెకెట్ చేయరేంటారు.
Hello sir, hello sir, sir చిన్న రిక్వెస్ట్, మేము రూమ్ వెకేట్ చేస్తున్నాం, మా బిల్ ఎంత చెప్పండి సార్.
hello ఇక్కడున్నారా? చెప్పండి. బిల్ రెడీ సార్, రెడీ సార్. మీది 10,890 రూపాయలు సార్.
ఏంటండి అది?
అది బిల్ ఇచ్చారుగా, ఏమండి, మేము ఉన్నది 3 రోజులు.
ఆ, అవును,
3 రోజులు రూమ్ రెంట్ ఒక్కొక్క రూమ్ రోజుకి 1000, 3000 రూమ్ రెంట్.
2000.
మిగతా ఈ 7000 బిల్ ఏంటి?
డీటెయిల్స్ ఉన్నాయి సార్, డీటెయిల్స్ ఉన్నాయి, చూసుకోండి.
స్విమ్మింగ్ పూల్ 2000.
ఎస్.
స్విమ్మింగ్ pool మేము వెళ్ళలేదు సార్, రూమ్ దాటి బయటికి వెళ్ళలేదు.
స్విమ్మింగ్ pool మీరెప్పుడు వెళ్ళారండి?
స్విమ్మింగ్ నాకు తెలీదు, నాకు ఈత తెలీదు,
ఈయనకి నీళ్ళు కన్నా ఉందండి, నీళ్ళు కన్నా ఈయన వెళ్ళరు.
నేను స్విమ్మింగ్ వెళ్ళలేదు సార్.
ఏమండి ఏమండి ఏమండి, ఒకసారి వినండి. అసలు మీ స్విమ్మింగ్ మీరు వెళ్ళకపోవచ్చు, మా హోటల్లో ఫెసిలిటీ ఉంది కదా, అది మీరు వాడినా వాడకపోయినా ఫెసిలిటీ ఉంది కనుక వేస్తాం బిల్లు.
అంటే వాడినా వాడకపోయినా రూములలో హోటల్ ఫెసిలిటీ ఉంటే బిల్లు వేస్తారు.
ఫెసిలిటీ ఉంది కనుక వేస్తాం.
ఓకే.
ఇంకోటి ఏంటి రాశారు?
నెక్స్ట్
జిమ్ము 2000. జిమ్ముకు 2000 అంటే నేను వెళ్ళలేను అంటాడు. జిమ్కి వెళ్ళదా?
జీప్ సార్.
జిమ్ ఎక్కడుందో మీ హోటల్ నాకు తెలీదు.
ఏమండి, మీకు ఎక్కడో తెలిసినా తెలియకపోయినా, మీరు వాడినా వాడకపోయినా ఫెసిలిటీ is there కనుక మేము బిల్ వేస్తాం, మీరు పే చేస్తాం.
ఫెసిలిటీ ఉంటే వేసేస్తారు.
Yes,
okay okay. బారు 2000.
ఏమండి మీకు తాగడం అలవాటు కూడా ఉందా?
బారు రెండు. ఏమండి, నాకు కూల్ డ్రింక్ కూడా నేను ఒక అలా పట్టుకుని అలా తాగలేదు.
ఆయనకు అలవాటు లేదండి.
నాకు బీర్ కూడా నాకు చుక్క కూడా తెలియదు.
అవును అవును.
నేను ఇప్పుడు బార్కి వెళ్ళలేదు సార్. ఈ బిల్ ఏంటి సార్ 2000?
ఏమండి, మీకు మందు అలవాటు లేదు, నేను కాదంటున్నానా?
అవును, మా
కానీ ఫెసిలిటీ ఉంది కనుక మీరు వాడినా వాడకపోయినా మేము బిల్లు వేస్తాం, మీరు కట్టేది
అంటే ఫెసిలిటీ ఉంటే తాగినా రాకపోయినా బిల్లు వేస్తారా?
అంతే. మా హోటల్ రూమ్ ఉంది.
చండాలంగా ఉంది సార్. ఓకే, మీ బిల్లు 10,000 కదా.
అవును,
ఇగో నా బిల్లు 50,000, మీ 10,000 తీసుకుని 40,000 ఇచ్చాను
కట్టేస్తున్నారా? ఏమండి, టూ మచ్గా ఉండండి మీరు.
కాదు.
కాదండి, మీ రూమ్లో ఉండు బిల్లు మేము ఇవ్వాలి, మీరు ఇవ్వడం ఏంటి?
అయితే మీ బిల్లు 10,000, నా బిల్లు 40,000.
ఏమండి, మీ ఆవిడ్ని ముద్దు పెట్టుకున్నాను 50,000.
అవును, మా ఆవిడని ఎవరైనా సరే ముద్దు పెట్టుకుంటే 50,000 ఇవ్వాలి.
ఓరి నాయనో, ఓరి నాయనో, నేను ఎప్పుడు ముద్దు పెట్టుకోలేదు బాబు. రే ముద్దు
నోరు మూసాయి.
ఏంటి,
మా ఆవిడని ఎవరైనా ముద్దు పెట్టుకుంటే 50,000 పే చేయాలి.
నేను పెట్టుకోలేదు.
పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఫెసిలిటీ there. Okay, ఇప్పుడు.